గణేష్ నిమజ్జన ఏర్పాట్ల పరిశీలనలో భాగంగా రాచకొండ కమిషనరేట్ సిపి సుధీర్ బాబు రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో గల సరూర్ నగర్ చెరువును సందర్శించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడి వారికి దిశానిర్దేశం చేశారు. ఈ అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రాచకొండ పరిధిలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు సజావుగా సాగేలాగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని, సరూర్ నగర్లో నిమజ్జనం కోసం 8 క్రేన్లు ఏర్పాటు చేస్తామని, జీహెచ్ఎంసీ సహకారంతో బారికేడ్లు, మంచినీటి వసతి, గజ ఈతగాళ్లు, లైటింగ్ వంటి సౌకర్యాలు కల్పిస్తామని, నిమజ్జనం రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 55 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామని, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించామని, ఈసారి మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యల్లో నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహిస్తామని తెలియజేశారు. ఆయన వెంట డీసీపీ ప్రవీణ్ కుమార్, ఇతర అధికారులు ఉన్నారు.
ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా నిర్వహించాము. ఇక్కడ మనకు ఈ Saroor Nagar Tank Bund is a major important tank bund for us. Like హైదరాబాద్లో మనకు ట్యాంక్ బండ్ ఎట్లానో మనకు ఇక్కడ కూడా అటువంటి ఇంపార్టెంట్ కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేస్తాం. మనకు ఇప్పుడు 8 క్రేన్స్ ఇక్కడ ఉంటాయి ఫైనల్ డే వరకు. ప్రస్తుతానికి 3 క్రేన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 55 సీసీ కెమెరాస్ ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో that entire ఏరియాని మానిటర్ చేయడానికి, దానికి బెటర్ సర్వీస్ డెలివరీ కోసం చేశాం. మాకు మ్యాన్ ప్యాక్స్ కూడా మా కంట్రోల్ రూమ్లో ఇప్పుడే టెస్ట్ చేయడం జరిగింది. అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో పనిచేస్తున్నాయి. మున్సిపల్ అఫీషియల్స్, జిహెచ్ఎంసీ అఫీషియల్స్లో మాట్లాడి ఇక్కడ వాటర్ తొందరగా గణేశాస్ వాళ్ళు ఇమ్మర్స్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా చూసి వాళ్ళతో కూడా మాట్లాడి సరైనటువంటి ఎలక్ట్రిక్ కనెక్టివిటీ ఉంటుంది, వైర్లు లేకుండా ఉండే ప్రమాదం లేకుండా విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అడిషనల్గా జిహెచ్ఎంసీ సహకారంతో ఎక్కువగా బ్యారికేడింగ్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకు బెటర్ వ్యూవింగ్ ఉంటుంది, తర్వాత ఒక ఆర్డర్లీ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది కాబట్టి అది చేస్తున్నాం. రోడ్డు చిన్న రోడ్డు ఉంది, బట్ రావడం పోవడం జనాలకు ఇబ్బంది కలగకుండా కోసం ఫైనల్ డే కన్నా ముందు మేము ఈ బ్లాక్స్ ఉన్నాయి, సిమెంట్ బ్లాక్స్ రిమూవ్ చేస్తాం. సో that wider space ఉంటుంది. ప్రజలు చాలా ఆన్లుకర్స్ ఉంటారు, వాళ్ళందరూ ఉత్సాహభరితంగా ఉంటారు కాబట్టి వాళ్ళు పోలీసులు సహకరించాలి. Their festival, ఆ ఫెస్టివిటీని బాగా జరగాలంటే వాళ్ళు కూడా, every citizen is a police officer is not in uniform అనేదే మనకు తెలిసినది కాబట్టి అందరు బాధ్యతంగా చేయాలని కోరుతున్నాం. అందరు అధికారులతో కలిసి పనిచేస్తాం. ఫిఫ్త్ డే నుంచి ఇంకెక్కువగా ఇమర్షన్ వస్తారని మేము హోప్ చేస్తున్నాం. ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ కంటిన్యూస్గా ఉంటుంది. మా control room and other department control room ఉంది. మాకు ఇక్కడ ఒక వికెట్ కూడా ఉంది, చెక్ పోస్ట్ ఉంది, మా ఆఫీస్లో ఉంది ఒకటి సబ్ కంట్రోల్ లాంటి ఆఫీస్ ఒకటి ఉంది. రెగ్యులర్ ఇంటరాక్షన్లో ఉంటాం. Thank you.